అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. నిన్న మా బావగారు వాళ్ళు వచ్చారు కదా, ఇంకా మా పండుగడికి హాస్టల్కి ఫీజు కట్టడానికి సెకండ్ టైం ఫీజు కట్టడానికి వచ్చారనమాట. ఇంకా అలా కట్టేసి వస్తూ వస్తూ ఇలా వచ్చారనమాట. ఇంకా లక్కోడిని కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి, లక్కోడు కూడా వాళ్ళ పెద్దమ్మ అంటే చాలా ఇష్టం అండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ పెద్దమ్మ ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పి లేపి స్కూల్కి పంపేస్తుంటాను మోసం చేసేసి. అది కూడా అలాగే వెళ్ళిపోతుంటుందండి స్కూల్కి సైలెంట్గా. పెద్దమ్మ ఇంటికంటే కొంచెం యాక్టివ్గా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళ పెద్దమ్మ అంటే చాలా ఇష్టం. మా అక్కకు కూడా చాలా ఇష్టంగా చూస్తారు. మా బావగారు కూడా చాలా ఇష్టంగా చూస్తారండి. లక్కోడిని అయితే చాలా ముద్దుగా చూసుకుంటారనమాట. ఇంకా మా లక్కోడికి వాళ్ళ పెద్దమ్మ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో తెలుసా? మా అమ్మ అంటూ ఉంటాను కదా, మా లక్కోడిని మా అమ్మ పుట్టింది నాకు అంటూ ఉంటాను కదా. మా అమ్మకి మా అక్క అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మ దగ్గర నేను ఉండేదాన్ని, కానీ మా అక్క ఉండేది కాదనమాట. మా అక్క మా నాన్నమ్మ దగ్గర ఉండేది. కొంచెం దూరంగా ఉంటే పిల్లలు వాళ్ళనే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా. అదే అంటాను నేను కూడా, అమ్మకి నువ్వంటే ఎక్కువ ఇష్టం కదా, ఇంకా అమ్మ మన లక్కీగాడి రూపంలో పుట్టేసింది అనుకుంటాం కదా, ఇంకా లక్కీగాడికి కూడా నువ్వంటేనే ఎక్కువ ఇష్టము అంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి KFC try చేద్దాం కదా అని చెప్పి నిన్నటి వీడియో అండి. ఈవేళ సోమవారం, అసలు నాన్ వెజ్ తినము. నా కోడిని అయితే కోసుకున్నామన్నమాట. ఇంకా దాంట్లో కొంచెం బోన్లెస్ ఇంకా స్కిన్లెస్ ముక్కలైతే తీసి పక్కన పెట్టేసుకున్నాను. పిల్లలు చాలా రోజుల నుంచి KFC KFC అని అడుగుతున్నారు. సర్లే మనమే ట్రై చేద్దాం ఎలా వస్తాయో ఒకసారి అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశానండి. నిజంగా ఎలా వచ్చాయో మీరే చెప్పాలి. నాకైతే మటుకు సాటిస్ఫై అనిపించింది, కానీ నూనె అంతా చాలా చాలా చిరాకు అయిపోయింది, ఇంకా గ్యాస్ అంతా చిరాకు అయిపోయింది. బయట కొనడం ఎందుకులే అని చెప్పి ఇంట్లోనే ట్రై చేసాము సరదాగా. చాలా బాగా వచ్చాయి అనుకుంటున్నాను నేనైతే, పర్వాలేదండి. బయట మనం KFC అంత కాకపోయినా ఓ మాదిరిగా అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను కదా, పర్వాలేదు. ఇంకా 2-3 సార్లు ట్రై చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయేమో. చూడండి ఒకసారి గ్యాస్ అంతా అలా అయిపోయిందో ఇక్కడ. ఇంకా నాకైతే చాలా చిరాకు వచ్చింది. మనం ఏదైనా ఇష్టంగా చేసుకోవాలంటే ఇంత ఇంత పని చేసుకోవాలి అని చెప్పి అనిపించింది అనమాట. ఇంకా ఇది తినడం చాలా ఈజీ, కానీ అదంతా క్లీన్ చేసేటప్పటికి నా పని అయిపోయింది. మనకు అస్సలు మెస్సీగా ఉంటే అస్సలకి చిరాకు వచ్చేస్తుంది కదా. ఇది చెయ్యడం కంప్లీట్ అయిపోయిన వెంటనే ముందైతే గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, తర్వాతే తిన్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, క్రిస్పీగా బాగున్నాయి అనమాట. పర్వాలేదు, ఇంట్లో కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే కొంచెం పని ఎక్కువ అవుతుంది, ఆ పని చూసుకుని ట్రై చేయండి. ఇంకా KFC అంత కాకపోయినా ఓ మాదిరిగా అయితే వచ్చాయి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. రెసిపీ పూర్తిగా కావాలంటే నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. దీంట్లో అర్థం కాకపోతే, ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు కదా నేను, అందుకని అర్థం కాకపోతే నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను. అంటే నా దానికన్నా మీరు వేరే ఛానల్స్లో చూడడం బెటర్, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా టేస్ట్ అయితే బాగుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ టొమాటో సాస్ నంచుకుని తిందాం కదా అని చెప్పి చూస్తే టొమాటో సాస్ అయిపోయింది అనమాట. లక్కుడికి టొమాటో కెచప్ అంటే చాలా చాలా ఇష్టం అండి. చూడండి చిన్న చిన్న చుక్కలు, 2 చుక్కలు పడ్డాయన్నమాట బాటిల్లోంచి, అవే నాకుతూ కూర్చుంది. నా ఐడియా చూడండి, కాయలోంచి కెచప్ రావట్లేదని చిన్న ముక్కను తీసుకెళ్ళి కాయలో వేసి అలా కిందకి పడేసి తింటుంది అనమాట. రావట్లేదని మా బావగారు అయితే తీస్తున్నారు. పిల్లల ఐడియాలు భలే ఉంటాయి కదా. లక్కోటికి అయితే చాలా ఇష్టంగా తింది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. టేస్ట్ అయితే బాగుంది, ట్రై చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.